ఈరోజు వెయ్యి ఇరవై టీఎంసీలు వస్తే థర్టీ ఫోర్ పర్సెంట్ ప్రకారంగా కూడా వాడాల్సిన నీళ్లు వాడలే. ఇవాళ చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి ఆడ భోజనాలు చేసి ప్రగతి భవన్ లో చంద్రబాబు నాయుడు గారికి రెడ్ కార్పెట్ స్వాగతాలు చెప్పి లోపల ఇవాళ ఆయన గురుదక్షిణ చెల్లించుకోవడంలో భాగంగా ఎనభై టీఎంసీలు తెలంగాణకు రావాల్సిన నీళ్లు కృష్ణానది నీళ్లు ఆంధ్రాకు అప్పచెప్పిండ్రు. ఇవాళ తెలంగాణలో పంటలు ఎండినాయి, ఆంధ్రాకు ఎనభై టీఎంసీల నీళ్లు అదనంగా ఇచ్చిండ్రు. థర్టీ ఫోర్ పర్సెంట్ గురించి మాట్లాడుతున్నారు, కానీ అసలు ఉన్న నీళ్లు వాడే తెలివి లేని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ గురించి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతుండు. ఇరవై ఏండ్లు కాంగ్రెస్ తెలుగుదేశం ప్రభుత్వాలు పెండింగ్ ప్రాజెక్టులుగా మారిస్తే రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి పది లక్షల ఎకరాలకు పాలమూరు జిల్లాలో నీళ్లిచ్చినాం. నాలుగు వేల కోట్లు కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ మీద ఖర్చు పెట్టిన ప్రభుత్వం ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్డీఎస్ లో మనకు పదిహేను పాయింట్ ఆరు టీఎంసీలు నీళ్ల కేటాయింపులుంటే కేవలం ఆరు టీఎంసీలే వాడింది.